సినిమాల రిలీజ్కు ప్రతిసారి ఒక సీజన్ అనేది ఉంటుంది. సంక్రాంతి, దసరా, దీపావళి, క్రిస్మస్ ఇలా ఫెస్టివల్ టార్గెట్గా స్టార్ సినిమాలు రిలీజ్ ఉంటాయి. వాటితో పాటే సమ్మర్, పోస్ట్ సమ్మర్లో కూడా కొన్ని సినిమాలు టార్గెట్ పెట్టుకున్నాయి. అయితే ప్రతి ఏడాది ఇండిపెండెన్స్ డేకి కూడా కొంత ఇంట్రెస్టింగ్ ఫైట్ బాక్సాఫీస్ దగ్గర ఉంటుంది. ముఖ్యంగా పాన్ ఇండియా సినిమాల మధ్య ఈ పోటీ ఉంటుంది. ఈసారి ఇండిపెండెన్స్ డేకి రెండు భారీ సినిమాలు తలపడుతున్నాయి. మొన్నటిదాకా రిలీజ్ డేట్లు కన్ఫర్మ్ చేయని ఈ సినిమాలు ఫైనల్గా రణరంగానికి సిద్ధం అనేస్తున్నాయి. ఈ ఇయర్ ఆగస్టు పద్నాలుగున రిలీజ్కు రెడీ అవుతున్నాయి Rajinikanth Coolie, ఇంకా హృతిక్ NTR నటిస్తున్న War రెండు. ఈ రెండు సినిమాలు తెలుగు వెర్షన్ డబ్బింగ్ కే ప్రిఫరెన్స్ ఇస్తాయి. అయినా కూడా ఈ సినిమాలు Telugu Box Office దగ్గర కూడా గట్టి పోటీ పడనున్నాయి. Lokesh Kanagaraj డైరెక్షన్లో సూపర్ స్టార్ రజనీ నటిస్తున్న Coolie సినిమా భారీ అంచనాలతో వస్తుంది. ఈ సినిమా విషయంలో ఇప్పటికే ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ తారాస్థాయిలో ఉన్నాయి. అంతేకాదు, సినిమాలో మన కింగ్ నాగార్జునతో పాటు కన్నడ స్టార్ ఉపేంద్ర భాగం అవడం మరింత స్పెషల్గా మారింది. లోకేష్ సినిమాలకు పాన్ ఇండియా ఆడియన్స్ ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో రజనీ Coolie కి బజ్ ఒక రేంజ్లో ఉందని చెప్పొచ్చు. ఇక మరోపక్క Hrithik Roshan, NTR కలిసి చేస్తున్న War రెండు సినిమా కూడా భారీ అంచనాలతో వస్తుంది. ఈ సినిమాను Ayan Mukherji డైరెక్ట్ చేస్తున్నారు. ఈ మూవీ కూడా ఆగస్టు పద్నాలుగున పాన్ ఇండియా రిలీజ్ అవుతుంది. హృతిక్తో తారక్ కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం ఈ ప్రాజెక్టుకు ప్రత్యేకత తెచ్చింది. NTR ఉన్నాడు కాబట్టి ఈ సినిమాకు తెలుగులో సూపర్ డిమాండ్ ఉంటుంది. సో రజనీ Coolie, NTR War రెండు రెండు సినిమాల మధ్య పోటీ రసవత్తరంగా ఉండబోతుంది. ఈ సినిమాల్లో ఏది పై చేయి సాధిస్తుంది, ఏ సినిమా విజయ ఢంకా మోగిస్తుంది అన్నది చూడాలి.